ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇకపై 17 జిల్లాలు, 33 జిల్లాలు కాదు. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ 33 జిల్లాలు కుదించేందుకు ఇక రంగం సిద్ధం చేసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 17 పార్లమెంట్ స్థానాల్లో ఒక్కో జిల్లా చొప్పున పునర్విభజన చేసేందుకు రెడీ అవుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ పెట్టనుంది సర్కారు. జిల్లాల పునర్విభజనపై తెలంగాణ సర్కారు కసరత్తు ప్రారంభించింది. పాలనా సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్యను ప్రస్తుతం ఉన్నటువంటి 33ను 17 కుదించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే జిల్లాల విస్తరణ అశాస్త్రీయమని విమర్శించింది. జిల్లాలు సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు చేపడుతున్నారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియను సమీక్షించేందుకు జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ అయితే యోచిస్తుంది. పరిపాలన సౌలభ్యం కోసం 10 జిల్లాలకు 23తో కొత్త జిల్లాలుగా మార్చిందని గత ప్రభుత్వం. 33 జిల్లాల ఏర్పాటుతో రాష్ట్ర రూపురేఖలే మారిపోయాయి. పాత జిల్లాలు ఒక్క చోట 5 జిల్లాలు విడిపోవడంతో ప్రజల్లో అనేక సమస్యలు తలెత్తాయి. ఇక పాలన కూడా కొంత ఇబ్బందిగా మారింది. ఒక ఎంపీ 4 జిల్లాలు పరిధిలోకి రావడంతో నిధులు ఖర్చు చేయడంలో కూడా తీవ్ర ప్రభావం అవుతుంది. అంతేకాకుండా స్థానిక పరిపాలనలో అనేక ఇబ్బందులు తలెత్తున్నాయట. అనేక ఫిర్యాదులు కూడా వచ్చాయి. వీటన్నిటిని నిశితంగా పరిశీలించేందుకు కాంగ్రెస్ జిల్లాల ఏర్పాటుతో ఏర్పడిన సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు, ఎన్నికల ముందు నూతన జిల్లాలు, మండలాలు ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ అభ్యాసం మేనిఫెస్టోలో చేర్చింది. కొత్తగా ఏర్పాటు చేసిన ఒక జిల్లా పివి నరసింహరావు పేరు పెడతామని, జనగాం జిల్లాకు ఆ పేరు సర్దారు పాపన్న గౌడ్ జిల్లాగా పేరు మారుస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. దీంతో కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజలు ఇబ్బందులు అధిగమించేందుకు పునర్విభజన చేసేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ చేస్తుంది సర్కారు. దీనికోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గాల్లో పునర్విభజన సమయం అప్పటి ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసిన అదే తరహాలో ఉన్నతాధికారుల జ్యుడిషియల్ కమిషన్ అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారట మొత్తానికి.